చాలా వరకు ఆ టబ్ టాస్క్ కానీ ఏనన్నా నాది తనుజది ఎంత సపోర్ట్, ఎవరు సపోర్ట్ చేశారన్న నాకు అక్కడ బన్నాను ఒక్కడే సపోర్ట్ చేశారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అందరినీ అడిగితే అందరూ చెప్తున్నారు.
హ్మ్.
అప్పుడు బాధ అనిపించింది అన్న నాకు, చాలా బాధ అనిపించింది.
హ్మ్. హ్మ్.
అంతమంది ఉన్నా తనుజ చేయమంటుంది, తనుజ చేయమంటుంది, తనుజ చేయమంటుంది అని.
హ్మ్.
ఓకే, అప్పుడు కొంచెం చాలా బాధ అనిపించింది అన్న నాకు.
హ్మ్.
ఓకే ఇలాగ ఉంటుందా ఇలాగా అని.
జనాలందరూ ఒకటి ఇదిలో ఉన్నారు. తనూజకి ఎక్కడో ఫేవర్ జరుగుతుంది అని చెప్పి బయట అందరూ మాట్లాడుకుంటారు. దాన్ని మీ- మీరు మీరేమంటారు?
అవునా
బయటకు వచ్చి చూసారు కదా, మీరు విన్నారు అది?
అవునా విన్నాను అన్నది విన్నాను.
హ్మ్. హ్మ్.
తనకు ఫేవర్ అవుతుంది అని అంటే అలాగనే మనం అనుకోలేము అన్న, మనకి తెలియదు అది.
హ్మ్. అంటే లోపల ఎలా ఉంది తనూజ అని?
తను ఏమైనా హ్యాపీగా ఉంది, ట్వంటీ ఫోర్ బై సెవెన్లో చూస్తున్నాను, హ్యాపీగా నవ్వుతూనే ఉంది, మంచి గేమ్లు ఆడుతుంది, టాస్క్ ఆడుతుంది.
ఆ! అంటే ఫేవర్ ఎక్కడైనా ఫేవర్ ఫేవరిజం చూపిస్తున్నట్టు ఉందా అనిపించిందా అని?
ఫేవర్ మీకేమన్నది అలాగనుకుంటే నేను సెవెంత్ వీక్ వచ్చేస్తానా అని అన్నారు. ఫోర్టీన్త్ వీక్ వరకు నేను ఉన్నాను, నాకు ఫేవర్ చూపించారన్న.
హ్మ్.
అలాగనుకుంటే నన్ను టాప్ ఫైవ్లో ఉంచేవారు.
హ్మ్. హ్మ్.
ఫేవర్ ఉందన్న అంటే నా మీద లేదు, అది తన మీద ఉందా అని అంటారు.
హ్మ్. అదే.
అడగండి, అంతే కదా.
ఆ! ఆ! అవును. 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 <laughs> హ్మ్. కానీ అదే చెప్తున్నాను. ఇందాక స్టార్టింగ్ చెప్పా కదన్నా. ఇప్పుడు మాట్లాడాలి సడెన్‌గా ఇలా సైలెంట్‌గా ఇచ్చేస్తావు ఖర్చులకి.
అన్నా ఇక్కడ ఏమనిపిస్తుంది అది వచ్చేస్తుంది అన్న.
ఏదో వచ్చేస్తది. దాచుకోవు కదా! మనం దాచుకోరా?
లేదన్నా,
మీకు మామూలుగా.
ఫ్రీగా ఉంటుంది
హ్మ్. అన్న నేను మీరు లోపల ఉన్నప్పుడు ఒక వీడియో చూసాము. ఒకటి బాగా ఇది చేశారు. ఆహ్, హ్మ్. సుమన్ అన్నకి చాలా అంటే నాకు చాలామంది చాలా కంపెనీస్ నాకు డబ్బులు ఇవ్వలేదు అని నేను చెప్పేది ఒకటి బాగా ఇది చేశారు. నిజంగా మీకు మీరు నార్మల్‌గా డబ్బుల కోసం ఎప్పుడు ఆశించరా? ఎప్పుడు అడగరా?
అన్న. అడుగుతానన్నా. ఇప్పుడు అన్న ఒకరు మనం ఒక కంపెనీ చేస్తాం, సమ్ అమౌంట్ మనం మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మీకు అడ్వాన్స్ ఇస్తారు, షూటింగ్ అయిపోయాక సగం ఇస్తారు, డబ్బింగ్లో ఇస్తారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే అన్న ఒక్కటి పాపం ఎందుకు వాళ్ళు ఇవ్వట్లేదు అంటే వాళ్ళ పొజిషన్ ఏంటో మనం మాట్లాడుకున్నది అందరికంటే ఒక రూపాయి అయినా అర్ధ రూపాయి అయినా మాట్లాడింది మనకి ఇస్తున్నారంటే వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అన్నది వాళ్ళ వైపు కూడా మనం ఒక్కసారి ఆలోచించాలన్న.
హ్మ్. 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 అవును. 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 హ్మ్. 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 అవును.
నా అంటే నా నాది నాది ఇంతేనన్న, నేను ఇలాగే ఉంటాను, నా మెంటాలిటీ ఇంత.
హ్మ్.
అయ్యో వాళ్ళు ఇస్తానన్నది ఎందుకు ఇవ్వట్లేదు అన్నది కొంచెం అటేపు ఉండి, ఎందుకంటే తెలుస్తుంది మనకి కొంచెం మూవీస్ కొంచెం కష్టాల్లో కొంచెం లాస్లో ఉండి కొంచెం ఇది సర్లే మనకు భగవంతుడు ఇంతవరకే ఉంది, ఫుల్ అనుకున్నది ఆఫే వచ్చింది, ఓకే హ్యాపీగా ఉంటే వాళ్ళకి తెలుసు కదన్న.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మీ దగ్గర ఉన్నప్పుడు నాకు చేయండి సార్ అని అనేసి ఊరుకునేవాడిని అన్న.
ఆ! సుమన్ అన్న నువ్వు నార్మల్‌గా కథకి ఒక ఏదైనా ఒక స్టోరీకి అంటే నచ్చి చేస్తావా? లేకపోతే ఆఫర్ వచ్చేసింది అని ఏ సి- ఏ సినిమా అయినా చేసేస్తావా అన్న?
అన్న అస్సలు ఫస్ట్ నుంచి నాకు వచ్చిన సినిమాలన్నీ నా నా క్యారెక్టర్ కాదు, నా సీన్స్ చెప్పేవారు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పాట్లోకి వెళ్ళాకే నా నా కంటెంట్ కానీ నా డైలాగ్స్ కానీ అక్కడే నేను చూసుకునేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళందరూ డైరెక్టర్లు కానీ నేను ఇది మమ్మల్ని లైన్ చెప్పేవారు అన్న, స్టోరీ ఇది మీ హీరో ఫ్రెండ్ అని ఇలాగుంటుంది త్రూఅవుట్ ఫస్ట్ నుంచి హీరోకి సపోర్ట్ మీరే, అది ఆ కంటెంట్ వరకు చెప్పేవారు నాకు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని నమ్మి నేను వెళ్ళేవాడిని అన్న.
అవును. కథ ఏం వినేవాడు కాదు.
లైన్ లైన్ వరకు జస్ట్ పైన లైన్ ఇలాగ ఉంటుంది అంతేనన్న, అంతేనన్న.
ఒక జస్ట్ పైన ఒక లైన్ నీ క్యా మీ క్యారెక్టర్ ఇలా ఉంటది. అంతే. హ్మ్. హ్మ్. కానీ ఎప్పుడు డబ్బు ఏం మాట్లాడుకోరు.
లేదు లేదన్నా, దానికి లేదు మాట్లాడు మాట్లాడుకుని మాట్లాడుకుని వెళ్తాం కదన్నా.
హ్మ్. అంతే డైరెక్ట్‌గా వెళ్ళిపోవడం చేసేయడం. ఆ! ఆ! అంటే మీకంటే మేనేజర్‌లు అవన్నీ మెయింటైన్ చేస్తారా అన్న?
మేనేజరే చేసేవారు, అందుకే నాకు ఈ ఈ ప్రాసెసింగ్ తెలియదు తెలియదు అంత మేనేజర్లే మాట్లాడేవారు అన్న.
తెలీదు. ఆ! అవును. అవును. అవును.
మేనేజర్ మాట్లాడుకునేవారు.
హ్మ్.
మేనేజర్ అమ్మ పలానా రేపు ఈ షూటింగ్ అమ్మ పలానా లొకేషన్, ఆ మేనేజర్ మీకు కాంటాక్ట్ అవుతారు అని మేనేజర్ చెప్పేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఆ కంపెనీ నుంచి మేనేజర్ ఫోన్ చేసి సరే రేపు ఇలాగా ఈ షూటింగ్ ఇది పలానా టైం అని చెప్పేవారు అన్న.
హ్మ్. హ్మ్. సూపర్. సూపర్. అన్న నార్మల్‌గా సుమన్ అన్న హౌస్‌లో చాలా నెమ్మదిగా మైకున్నా గూడా సైలెంట్‌గా గుసగుసలు. ఎక్కు ఎందుకన్నా నార్మల్‌గా?
అన్న గుసగుసలు కాదన్న, అది నాని బండనే వస్తుంది ఆ గుసగుసలు కూడా. ఊరికి మేము నవ్వుకుంటూ ఉంటామన్న, ఏదో ఫన్ లాగా కొంచెం నాన్ వెజ్ జోక్స్ అనుకోండి ఇంచుమించు అంతే.
ఆ! ఆ! అంతే.
అది ఎందుకు మైక్ అని ఇంకా నయమన్నా ఆ గుసగుసలు తను నుంచి పిసపిసలు అని అనేది, అది పిసపిసలు కాదమ్మా గుసగుసలు.
ఆ! <laughs> కానీ మీరు కంటి సైగతో మాట్లాడేవాళ్ళు కదా! నేను చూసేవాడిని కొన్ని కొన్ని సిట్యుయేషన్స్. ఇలా చూసి ఇలా ఎక్స్‌ప్రెషన్స్‌తో మాట్లాడేసుకునేవాళ్ళు. అవునా? ఎవరితోటి ఆ ఎక్స్‌ప్రెషన్ మాటలు ఎవరెవరితో మాట్లాడేవాడివన్న?
అందరూ అందరికీ అలా అర్థమైపోయిందన్న అలాగా. అందరూ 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 ఒకటే అనేవారు, సుమనన్న మాట్లాడక్కర్లేదు కళ్ళల్లోనే తెలిసిపోతుంది,
<laughs> ఆ! కళ్ళలో <laughs> ఎక్స్‌ప్రెషన్ అన్న. ఒక ఎక్స్‌ప్రెషన్ ఇస్తావు. ఇలా చూసి, ఇలా చూసి అని అంటావు అంతే. ఆళ్ళకి అర్థమైపోద్ది.
అర్థమైపోతుంది అన్న.
ఆ!
అందరూ అందరూ అదే అనేవారు, తనుజ కానీ అందరూ అనేవారు, అన్న కంటితో చెప్పేస్తున్నాడు ఈ ఎక్స్ప్రెషన్ ఇది, ఆ వద్దు ఆ కావాలి అన్నట్లు.
<coughs> అనేవాళ్ళా? హ్మ్. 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 ఆ! అవును. ఇంకోటి ఆహ్, సుమన్ అన్న పిరికివాడు, ధైర్యం లేదు అనంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా? హౌస్‌లో, బిగ్ బాస్ హౌస్‌లో మీకు అనంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
పిరికివాడు ధైర్యం లేదు అని అన్నవాడు తొంభై ఏడు రోజులు హౌస్లో ఉండలేడు అన్న.
ధైర్యం. హ్మ్. పాయింట్.
మీరే చెప్పండి, పిరికివాడినా ఇంకోటి ఏదో అన్నారు లేని అన్నవాడు బిగ్ బాస్ హౌస్లో నైంటీ సెవెన్ డేస్ ఉండలేడు.
ఆ! లేదు లేదు. ధైర్యం, ధైర్యం లేని. హ్మ్. హ్మ్.
అంతే.
మీరే చెప్పండి ఇప్పుడు, పిరికివాడా ధైర్యం లేదా?
ఇదే స్టేట్. ఇప్పుడు సంజన గారు బయటకొస్తే ర్యాపోర్ట్ మెయింటైన్ చేస్తారా?
ఉట్టి సంజన గారే కాదన్నా, మొత్తం ఇరవై మూడు మంది ఇప్పుడు టోటల్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మొత్తం బయట ఎవరెవరు ఉన్నారో ఈ మూడు నాలుగు రోజులు అందరితోని కవర్ చేసి అందరితోనే మాట్లాడుతున్నానన్న.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది వాళ్ళే చేశారు, నేను అందరికీ, నాకు ఎవరు చేయలేదు, నేను అందరికీ ఫోన్ చేసి అందరితో ఇప్పటి వరకు నేను మాట్లాడాను, అందరితో నేను మాట్లాడాను అన్న.
హ్మ్. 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 అవును. ఆ! అంటే ఎందుకు అడిగానంటే ఆ సిట్యుయేషను సంజనతో తప్ప మిగతా హౌస్‌మేట్స్ అందరికీ సుమనన్న అంటే, అయ్యో! సుమనన్న అన్నట్టు సిట్యుయేషన్ ఉండేది. ఓన్లీ సంజన గారికి తప్ప. అంటే మిగతా హౌస్‌మేట్స్ దగ్గర మీరు అలా ఉన్నారా? సంజన దగ్గరికి అలా సూట్ అది సెట్ అవ్వలేదా అనంటే?
అన్న మీరు అలాగంటే నేను ఒకటే చెప్తా, థర్టీన్త్ వీక్ మాకు ఒక టాస్క్ ఉంది, టీమ్ టాస్క్.
హ్మ్. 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 హ్మ్.
అది నా పాయింట్స్, నా స్కోరింగు సంజన గారికి ఇచ్చేసాను నేను.
హ్మ్. అవును. అవును.
నేను నాకు అలాగే లేదన్నా, నేను ఆవిడకి ఎందుకు ఇచ్చాను, మా బన్నానికి ఇవ్వచ్చు కదా.
హ్మ్. హ్మ్.
లేదు, నాకు అలా లేదు, నేను అందరితోని బాగుంటానన్న, అందరూ నాతో బాగుంటారన్న.
హ్మ్. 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 అవును. అవును.
అలాగే ఆ సిచ్యువేషను ఆ టాస్క్ వల్ల కొంచెం అలాగా చేశారు తప్ప ఆవిడకి నా మీద కోపం లేదు, నాకు ఆవిడ మీద కోపం లేదన్న.
హ్మ్. హ్మ్. అన్న ఇప్పుడు మనిద్దరం ఒక గుసగుసలాడదామా?
అన్న
ఎంతొచ్చిందన్న బిగ్ బాస్ నుంచి?
అన్న మైకును కెమెరా ఆఫ్ చేస్తే చెప్తాను.
<laughs>
ఇలాగే ఉంటుంది అన్న, ఇలాగే ఉంటుంది.
ఆ! ఏంది?
బన్నన్న అలాగే నవ్వేవాడు, మొత్తం బెడ్షీట్ కప్పుకొని సుమనన్న నన్ను పాడు చేసేస్తున్నావు నువ్వు
<laughs> కానీ హ్యాపీయా పేమెంట్‌తో?
అన్న. పేమెంట్ కంటే ఎక్కువ సక్సెస్ హ్యాపీ అన్న, చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ప్రభంజనం కనబడుతున్నాడు.
హ్మ్. ఆ! <laughs> ఒకటి, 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 రెండు, రెండు ప్రభంజనం సుమనన్న ప్రభంజనం.
ఒకటి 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 రెండు ప్రభంజనం, SumanShetty ప్రభంజనం కనబడుతుందన్న.
హ్మ్. హ్మ్.
ఇక నాకు ఈ అవకాశం వచ్చింది, దీన్ని నిజంగా నేను నిలబెట్టుకుంటానన్న దీన్ని అన్న.
ఆ! పక్కా పక్కా నిలబెట్టుకోవాలి. యాక్చువల్లీ మీరు హౌస్‌లో ఉన్నప్పుడు ఆహ్, మీ గురువుగారు ఒకటి ఇది చెప్పారన్న. ఆయన గురించి సెపరేట్ ఒక రూమ్ తీసుకొని, ఒక రూమ్ పెట్టి ఇంట్లో, ఆ రూమ్‌లో ఆయన ఫోటో పెట్టి అలా ఆ రూమ్‌ని వదిలేశారని విన్నా. నిజమా?
నిజమన్నా.
ఎందుకు?
ఫస్ట్ తేజ అన్న, ఈరోజు నేను ఈ ఇండస్ట్రీలో ఉన్నానంటే మా గురువుగారి వల్ల అన్న, మా తేజ గారి వల్ల.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు అతను ఫస్ట్ సినిమా ఇచ్చారు అవకాశం, అది హిట్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అలా కంటిన్యూ ఈరోజు ఇండస్ట్రీలో అంటే తేజ గారి వలన అతనికి నేను ఏదో ఒకటి చేయాలి, ఏ రూపంగా నేను ఏం చేయగలను అంటే అంటే యాక్చువల్లీ గోప్రవేశానికి పిలిచాను అన్న, ఇంటి గోప్రవేశానికి.
హ్మ్. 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 హ్మ్.
అది నాది డూప్లెక్స్ ఫైవ్ బెడ్రూమ్స్ అన్న.
అవునవును.
అది వచ్చి తేజ గారు అన్నారు, ఇగో ఈ బెడ్రూమ్ నాది అని అన్నారు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ సార్, అది మీదే ఇది అని చెప్పి అప్పుడు తేజ గారి ఫొటోస్ కానీ నాకు జయం మూవీ నుంచి షీల్డ్స్ వచ్చినవన్నీ ఆ రూమ్లో పెట్టి తేజ గారు బ్యానర్ కట్టి అన్నీ పెట్టి అది ఉందన్న.
హ్మ్. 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 రోమాంచం అది అది అలా వదిలేసారా దాన్ని?
అలా వదిలేసామన్నా, హండ్రెడ్ పర్సెంట్ అన్న.
మేము వచ్చి చూడొచ్చా అన్న అది ఎప్పుడైనా? హ్మ్. హ్మ్. ఎప్పుడు కొనేసి ఎప్పుడు కొన్నారన్న ఇల్లు?
టూ థౌజండ్ ఫైవ్ అన్న.
కానీ మీరు నార్మల్ డబ్బును ఖర్చు పెట్టరు కదా! ఇలా ఇన్వెస్ట్‌మెంట్ చేస్తూ ఉంటారు కదా!
అన్న ఖర్చు పడితేనే మనకి ఇల్లు వచ్చిందన్న.
సారీ అన్న, నేనే కెలుక్కొని మరి వేయించుకున్నాను. Thank you అన్న.
Thank you అన్న.
మీకు ఇంకా మంచి ఆపర్చునిటీస్ రావాలి.
అన్న.
అండ్ అంటే మీరు ఇంకా టూ త్రీ ఈ డేస్ త్రీ ఫోర్ డేస్ అవుతుంది కాబట్టి మీరు ఇంకా చూడలేకపోతున్నారు, కానీ ఇంకా బయటికి వెళ్తే ఇంకా చాలా ఉంది.
అన్న.
ఇంకా ఆ ప్రపంచం ఇంకా జనాల్లోకి మీకు సరిగ్గా ఇంకా కనెక్ట్ అవ్వట్లేదు. అంటే లైక్ ఎలా అంటే ఛాన్స్ రావట్లే, కలిసే ఛాన్స్ రావట్లేదు. కానీ చాలా ఉందన్న, చాలా సాధించుకున్నావు. చాలామంది ఆడియన్స్ని అరే సుమన్ అన్న, అరే మంచిగా ఉన్నాడు, అరే మంచి మనస్తత్వం అనే పేరునైతే మీరు సంపాదించుకున్నారు. ఇది తప్పకుండా ఇది మీ ఇండస్ట్రీకి మరొక కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు.
నిజంగా.
మంచి సినిమాలు చేయన్న. ఇంకా మాట్లాడాల్సింది చాలా ఉంది యాక్చువల్లీ. మనం తప్పకుండా ఇంకొక ఇండస్ట్రీ దాని గురించి మనం తప్పకుండా నాకు ఒక ఇంకో ఇంకొక ఇంటర్వ్యూ ఇస్తే, ఈ బిగ్ బాస్ కాబట్టి అండ్ మీకు కూడా ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇది ఇంకా నాకు చాలా మాట్లాడాలని ఉంది. ఎందుకంటే మీకు-
హండ్రెడ్ పర్సెంట్ అన్న, మీ దయ వల్ల ఒక మంచి సినిమా వచ్చి అది బ్లాక్ బరస్ట్ అయ్యి ఆ థీమ్తోని మీరే మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న నేను.
ఉమ్. ఉమ్, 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 ఉమ్. ఆ, తప్పకుండా అన్న. నాకేమైనా తెలిసినా కూడా ఎవరైనా సినిమా వాళ్ళు అడిగినా కూడా నా అడిగినా కూడా నేను మీ నెంబర్ ఫార్వర్డ్ చేస్తాను.
తప్పకుండా అన్న. మా టీములు కూడా మా శివానికి ఇవ్వండి అని చెప్తానన్న.
Thank you so much. చాలా మంచిగా ఎంజాయ్ చేసాం, చాలా మంచిగా మాట్లాడుకున్నాం. ఇంకా అదే ఏదైతే నేను చెప్పానో చేద్దాం. And wish all the best అన్న. మంచి సినిమాలతోని ఇంకా మా తెలుగు ఆడియన్స్ని మంచిగా ఎంటర్టైన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విష్ ఆల్ the best అన్న.
Thank you అన్న.
And congratulations for top seven.
Thank you Thank you so much అన్న. మీరు ఆడియన్స్, సోషల్ మీడియా మొత్తం అందరూ నన్ను సపోర్ట్ చేసినందుకు నిజంగా చాలా thanks అన్న.
Mm. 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 Mm.
ఆ, మీ అందరి వల్లే నేను ఇక్కడ వరకు ఉన్నాను.
Mm.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks అన్న.
Done, thank you so much.
Thank you, thank you.
మీకే thank you అన్న, మమ్మల్ని అంత బాగా ఎంటర్టైన్ చేసినందుకు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.